హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి arikelu అండి. సో నేను రైస్ కాకుండా ఒక పూట మీరు ఇలా ఏదైనా millets తింటే health పరంగా మంచిగా ఉంటుంది కాబట్టి నేను ఈరోజు అరికెల recipe చూపిస్తున్నాను. సో ఫస్ట్ నేను దీనికి ఒక హాఫ్ కప్ arikelu తీసుకున్నానండి. హాఫ్ కప్ అంటే ఇది యాక్చువల్గా ఒక పర్సన్కి వస్తుంది. ఈ కప్పుతో నేను ఒక హాఫ్ కప్పు వేస్తే సో ఒక పర్సన్కి సరిపడా చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు మెజర్మెంట్. సో దీన్ని బాగా వాష్ చేసి పెట్టుకోవాలండి. అండ్ ఇది నేను యాక్చువల్గా నైట్ తింటాను. సో నైట్ తినడం కోసం మధ్యాహ్నం ఇలా వాష్ చేసి ఒక రెండు మూడు గంటలు నానాలండి. అప్పుడే మనకి మంచిగా ఈజీగా ఉడుకుతుందనమాట. సో దీన్ని మనం ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టాలి అంటే నేను మధ్యాహ్నమే వాష్ చేసి పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత మనకు ఒక త్రీ ఫోర్ అవర్స్ నానిన తర్వాత ఏం చేయాలో నేను మీకు చూపిస్తానండి. అండ్ ఇది వండడం కూడా చాలా ఈజీ అండి. మీరు నార్మల్ రైస్లో ఎలా తింటారో అలా తినేయాలి అంతే. సో ఫస్ట్ నేను వాష్ చేసిన తర్వాత నీళ్ళన్నీ తీసేసి సో హాఫ్ కప్పు అరికెలకి one and half cup water అండి. ఇదే మెజర్మెంట్. సో మళ్ళీ దీంట్లో ఎక్కువ తక్కువ ఏమీ యాడ్ చేయకండి. నేను చూపించింది యాజ్ it is follow అవ్వండి, మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది recipe. అన్నం మెత్తగా అవ్వడం కానీ లేదంటే ఉడకకుండా ఉండడం కానీ ఇలా ఏం అవ్వకుండా మంచిగా వచ్చేస్తుంది అనమాట. So one and half cup water add చేసి దీన్ని ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టాలండి. సో నానిన తర్వాత ఇప్పుడు నేను నైట్కి చేస్తున్నాను కాబట్టి నేను మీకు నైట్ వండి చూపిస్తున్నానండి. సో ఇదంతా మనము ఇప్పుడు కుక్కర్లోకి వేసేసుకొని జస్ట్ ఇప్పుడు నార్మల్గా మనం రైస్ ఎలా కుక్ చేస్తామో త్రీ విజిల్స్కి ఇది కూడా అంతే అండి. త్రీ విజిల్స్లో ఉడికిపోతుంది ఈజీగా. సో ఆల్రెడీ నానింది కాబట్టి మనకి ఈజీగా ఉడికిపోతుందండి, కరెక్ట్గా త్రీ విజిల్స్. సో ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికిందో. మనకి ఇక్కడ అడుగంటుకోవడం కానీ మాడిపోవడం కానీ లేదంటే ఇలా ఉడకకుండా గట్టిగా ఉండడం కానీ పలుకులుగా ఉండడం కానీ ఇలా ఏముండదండి. చూడండి ఎంత ఈజీగా మెత్తగా అయిపోయిందో నేను మీకు చూపిస్తున్నాను. సో ఇదండి, ఇది ఇది యాక్చువల్గా ఏ కర్రీతో అయినా చట్నీ, చారు లేదంటే సాంబారు దేంతో అయినా తినేయచ్చండి. సో అన్నం బదులు ఇది తినొచ్చు అన్న, మనం మనం వైట్ రైస్కి బదులుగా ఇది తినొచ్చు. సో మంచిగా మనకి healthకి కానీ లేదంటే మనం డైట్ ఆర్ వెయిట్ లాస్ చేయాలి అనుకుంటే కనుక ఇది ఒక మంచి recipe అండి. సో తప్పకుండా ఫాలో అవ్వండి. నాకు తెలిసి మీకు ఇది నచ్చుంటుంది అనుకుంటున్నాను. అండ్ మీకు ఇంకేదైనా recipes కావాలన్నా కానీ నా ఛానల్లో చాలా recipes ఉన్నాయి. More than six hundred plus videos ఉన్నాయండి. సో తప్పకుండా చూడండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ హైప్ బటన్ కూడా నొక్కండి. లైక్ కొట్టిన తర్వాత మీకు పక్కన హైప్ బటన్ కనిపిస్తుంది, హైప్ కూడా కొట్టండి. అప్పుడే అందరికీ సజెషన్స్లోకి వెళ్తుంది. సో ఇదండి ఈరోజు వ్లాగ్. ఒక మంచి healthy recipe చేసి చూపించాను నేను మీకు. అదే అంటే ఈరోజు వీడియో. సో లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కొత్తగా హైప్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Bye guys, see in the next video.